నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, మీరే చెప్తుంటారు, మీరు అంటే మీలాంటి పండితులు అందరూ, మనం ఏదైతే చేస్తామో మంచి చెడు పాప పుణ్యాలు వాటిని బట్టే మనం ఈ జన్మలో కానీ వచ్చే జన్మలో కానీ ఎప్పుడైనా సరే అది అనుభవిస్తుంటాము, ఖచ్చితంగా కర్మఫలమే అని చెప్పి.
అవును.
మరి అటువంటప్పుడు మళ్ళీ మీరే చెప్తారు, వాటి నుంచి ఏదైనా కష్టం వచ్చింది అనగానే వాటి నుంచి బయటపడాలంటే ఈ పూజ చెయ్యండి, ఇది చేస్తే కనుక మీరు దాని నుంచి బయటపడతారు, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది అని చెప్పి రెండు రకాల మాటలు మీ దగ్గర నుంచే వింటున్నాము.
అవును అవును అవును
అసలు ఏం నమ్మాలి గురువుగారు? జనరల్గా జనాలంతా కూడా నమ్ముతుంటారు మనం చేసుకున్న దాన్ని బట్టే జరుగుతుంది అని.
అవును.
మరి జరుగుతున్నప్పుడు ఈ పూజల వల్ల ఫలితం వస్తుంది అని మీరు చెప్పింది మళ్ళీ మేము ఎట్లా తీసుకోవాలి?
మిమ్మల్ని మీరు నమ్ముకుంటారుగా, తప్పకుండా నమ్ముతారుగా, అందులో సందేహం ఏం లేదుగా.
లేదు.
ఇప్పుడు మీకు ఆకలేస్తుందిగా, కర్మ ఫలితం చెప్పి మీరు అన్నం తింటాం మానేస్తున్నారా?
లేదు.
అన్నం తినటం వల్ల ఏమవుతుంది? ఆకలి తీరుతుంది, మనకు ఆరోగ్యం మెండుగా ఉంటుంది.
తీరుతుంది, బాగుంటుంది.
కర్మ అనేటువంటిది మనం అనుభవిస్తాం, కానీ అనుభవించేటువంటి కర్మ నుంచి మనం బయటపడటానికి భగవదారాధన. అనుభవించక తప్పదు, అనుభవించక తప్పదు.
ఓకే.
కాకపోతే అందులో నుంచి శాతం తగ్గుతుంది. ఎట్లా తగ్గుతుంది అంటే, ఆ జన్మ సహస్రశం మొదటి నుంచి కూడా మనం పూజలు చేస్తుంటే ఏం చేస్తూ ఉంటాం? నాకు ఇల్లు కావాలి, ధనం కావాలి, వ్యాపారం పెరగాలి అనే మాత్రమే మనం కోరుకుంటున్నాం.
అవును.
నాలాంటి వాడు వెళ్ళి ఏమయ్యా నువ్వు అటువంటి కోరిక కోరుకోకు అంటున్నాం, వింటారా?
లేదు.
వింటారా? ఎల్లలవయా అవతలకంటారు.
అంతే.
కాదయ్యా, ఎన్నో పాపాలు ఉన్నాయి, ఆ పాపాలు పోగొట్టుకోవాలనగా నువ్వు పూజ చేస్తున్నావు,
అవును.
కర్మ అనుభవిస్తున్నావు. ఆ కర్మ నుంచి బయటికి రావాలంటే ఏంటంటే ఈ భగవద్ ఆరాధన చేస్తే నువ్వు కర్మ నుంచి బయటకు వస్తావని చెప్పినప్పుడు నువ్వేం చేయాలి? కర్మ నుంచి బయటికి రావడానికి నువ్వు పూజ చేయి. కానీ నువ్వేం చేస్తున్నావు? ఆ కర్మ నుంచి బయటికి రావాలనేటువంటి సంకల్పం కాకుండా నాకు ఇవన్నీ కావాలని చేస్తున్నావు.
కోరికలు. అవును.
కింద బొగ్గులు బాగా మండుతున్నాయి, కనకనలాడుతున్నాయి, పైనుంచి నువ్వు బొగ్గులు వేస్తున్నావు, ఇంకా అవి బూడిదైపోతాయా,
ఎక్కువ అవుతాయి కదా.
నిలుస్తాయా? దాని మీద ఆచ్ఛాదన, ఇనప రేకో రాగి రేకో నాలుగైదు రేకులు వేసేది, ఇనప బండ వేసేసి దాని మీద నువ్వు బొగ్గులు వేయి, ఆగుతాయిగా. స్ప్రింగ్ మీద మీరు నిలబడితే అది ఓపి నిలబడినంతసేపు నిలబడుతుంది, అంతకన్నా ఎక్కువైతే ఏం చేస్తుంది? ఒక్క దంతంతుంది పైకి. అలానే మనం చేసేటువంటి ప్రక్రియ ఏదైనప్పటికీ కూడా మనకున్న దోషాలు తొలగాలి అనేటువంటి విషయం ఒకటి. కర్మ అనుభవించవలసిందే ప్రతి మనిషి, తప్ దాని నుంచి పూర్తిగా తప్పించేటువంటి ప్రయత్నం ఎవరికి అవకాశం లేదు.
ఓకే.
దీనికి ఒక చిన్న కథ చెప్తా, ఖచ్చితంగా ఇది ఉన్నవాళ్ళు మాత్రం అర్థం చేసుకుంటారండి. ఒక అతను భగవంతుడి కోసం బాగా తపస్సు చేశాడు.
ఆయనకి నుదుటి రాత ఏంటి అనేటువంటి విషయం తెలుసుకునే శక్తి ఇచ్చాడు భగవంతుడు.
ఓకే.
సరే, ప్రతి ఒక్కరు ఒక నుదుట చూస్తున్నారు, వస్తున్నారు. ఒకానొక సమయంలో ఇది మీ అందరికీ చెబుతున్నాను, ఆవిడ ఒక ప్రశ్న అడిగారు, కర్మ అనుసర కర్మ అనుభవించవలసిందే కదా అని చెప్పి. అంటే మనం కర్మ అనుభవించేటువంటి సమయం మనకు పూర్తి కాలేదు అని అంటే ఏం చేసినా మనకు ఉపయోగం లేదు, అసలు ఏమీ చేయలేదు. ఆ కర్మ నుంచి మనం బయటపడే సమయం వచ్చింది అంటే కొన్ని కొన్ని ఆరాధనలు అనేటువంటి మనం చేయాలన్న స్ఫురణ వస్తుంది. లేదు మనం ఏం చేయకపోయినా కొన్ని కొన్నిసార్లు కర్మ ప్రార్థన మనల్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. దానికి కథ చెప్తున్నా వినండి. నదీ స్నానానికి వెళ్ళి వస్తూ ఉంటాడు. వెళ్ళి వస్తుంటే ఆయన కాలికి ఒక పుర్రె తగులుతుంది, తలకాయ పుర్రె తీసి అవతల పడైపోతూ అసలు దీన్ని నుదుటి మీద ఏం రాసింది అని చూస్తాడు.
పుర్రే. హ్మ్. దాని నుదుట కూడా కనిపిస్తుందా గురువుగారు? ఓకే.
చూస్తాడు.
హ్మ్.
చూస్తే చనిపోయిన ఐదు వందల సంవత్సరాల తర్వాత ఒక స్త్రీచే అవమానింపబడి మోక్షం పొందుతుందని రాసి ఉంటుంది.
హ్మ్.
బ్రతుకున్న వాడికి అవమానం తెలుసు, చనిపోయిన ఐదు వందల సంవత్సరాల తర్వాత అవమానం ఏంటి,
అవును. హ్మ్.
దీని సంగతి ఏంటో చూడాలి. అంటే ఏమిటి అంటే ఎక్కడైనా సరే మనకు ఆ మోక్షం కలుగుతుంది, కర్మ ప్రార్థన తొలుగుతుంది అన్నప్పుడు భగవంతుడు ఏదో ఒక మనిషి ద్వారా ఆ విధానాన్ని సడలింపచేస్తాడండి.
హ్మ్. హ్మ్.
తెలుసుకోవాల్సిన విషయం ఇదే.
ఓకే. ఓకే.
అతను ఆ పుర్రెని తీసుకుని ఒక చెట్టు త్వరలో దాస్తాడు.
హ్మ్.
అంటే దాన్ని మళ్ళీ పక్కన పడేలా, సరే ఎలా అవమానం జరుగుతుంది, మోక్షం పొందుతుందని చెప్పి చెట్టు త్వరలో దాస్తాడు.
ఆహాహా! ఓకే. అవును. హ్మ్. పుర్రెకు మోక్షం ఏంటి? <giggles>
అసలు స్త్రీచే అవమానం ఎట్లా అని చెట్టు త్వరలో పెడతాడు.
ఆ! అవమానం ఎట్లా? హ్మ్.
రోజు ఉదయం సాయంత్రం నదికి వెళ్ళి వస్తూ చూస్తూ ఉంటాడు.
హ్మ్.
సరే అనుకోకుండా ఒక రెండు రోజులు ఊరు వెళ్ళి రావాల్సి వస్తుంది. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత ఆ చెట్టు త్వరలో అది ఉండదు.
ఆ!
రోజు వెలుస్తున్నాడు, చూస్తున్నాడు, విచారం పట్టుకుంటుంది, ఏమైంది ఏమైంది ఏమైందని.
ఏమై ఉంటది?
ఇంతలోకి తన భార్య వచ్చి ఏంటి ఆలోచిస్తున్నారంటే, ఏం లేదులంటే చెట్టు త్వరలో దాచిన మీ యొక్క ప్రియురాలి తలకాయేనా అని అంటుంది.
హ్మ్. ఆ!
నీకెట్టా తెలుసు అంటే ఊర్లో అందరూ చెప్పారు, మీ ఆయన చెట్టు తలకాయలో ఒక ఏమో ఒక పుర్రెని తీసుకెళ్ళి పెట్టాడు, మరి అతను ఇష్టపడ్డా ప్రేమించిన అమ్మాయి ఏమో చనిపోతే వదులుకోలేక దాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టి దాచుకుంటున్నాడు, దాచుకుని రోజు చూస్తున్నాడేమో అని చెప్పేటప్పటికి నాకు కోపం వచ్చి ఆ పుర్రెని తీసుకొచ్చి వేడి వేడి నీళ్లు దాని మీద పోసి ఆ కోపం చల్లారక రోట్లో పెట్టి దంచి పిండి చేసి అయినా కోపం చల్లారక గంగలో కలిపేసా అంటుంది.
<chuckles> ఆ! అంత జాగ్రత్తగా దాచుకున్నారు. హ్మ్. ఆ! ఆ!
అంటే అని అంటాడు, ఓ పిచ్చిదానా, దాని నుదుటన చనిపోయిన ఐదు వందల సంవత్సరాల తర్వాత ఒక స్త్రీచే అవమానింపబడి మోక్షం పొందుతుందంటే అది ఏంటా నాకు అర్థం కాక చూడటం కోసం అందరూ పెట్టి అది ఉందా లేదా, దానికి ఎలా మోక్షం వస్తుంది చెప్పి రోజు నేను చూస్తున్నాను.
ఆ!
వాళ్ళు వీళ్ళు నీకు ఏదో చెప్పారు, నువ్వు తీసుకొచ్చి దాని మీద వేడి వేడి నీళ్లు పోసావు, అవమానించావు, రోట్లు దంచావు, అవమానించావు, చివరికి తీసుకెళ్ళి నీళ్ళలో కలిపావు, దానికి మోక్షం వచ్చింది.
హ్మ్. ఆ మోక్షం గూడా మళ్ళీ వీళ్ళ ద్వారానే వచ్చింది.
హ్మ్.
అంటే కర్మ పరిపక్వత చెందటానికి, కర్మ ప్రారంభం అనుభవించడానికి, అందులోంచి బయటపడడానికి భగవంతుడు ఆ కర్మ నుంచి కూడా నువ్వు అనుభవిస్తుంటే నా పిల్లవాడే కదా, ఏదో ఒక రూపంలో వాడిని బయటపడేయాలని చెప్పి ఒక విధానాన్ని నీకు చూపిస్తాడు. దాన్ని ఆచరించటమా, ఆచరించి బయటపడటమా, ఇది కరెక్ట్ కాదులని చెప్పి వదిలేసి అనుభవించటమా అనేటువంటి విషయం మనకు మనం గమనించుకోవాలన్నమాట.
హ్మ్. దాంట్లోనే ఉండిపోవడమా? హ్మ్. తెలుసుకోవాలి.
ఈ కథలో సారాంశం అదంతా.
హ్మ్.
ఎందువలంటే ఆయనకి దొరికింది, చదివాడు, పక్కన పడేయలేదుగా.
హ్మ్. అవును.
అది ఎలా అనేటువంటి విషయం గురించి ఆలోచించాడు.
హ్మ్.
మోక్షం ఎలా చెందుతుంది, మోక్షం ఎలా చెందుతుంది, అవమానం అంటే ఏంటి, పుర్రెకి అవమానం ఏంటి అంటే ఏంటంటే దానికి ఆ రకంగా కర్మ అనుభవించ అంటే కర్మ అనుభవించే తీరి ఉంది అంటే చచ్చిపోయిన తర్వాత కూడా అనుభవించవలసిందే.
హ్మ్. ఎలా చెందుతుంది? హ్మ్. అవును. అనుభవించాల్సిందే.
చనిపోయిన తర్వాత కూడా ఎంతో అవమానం అనేటువంటిది మనం చాలామందిని చూస్తూ ఉంటాము.
హ్మ్.
ఖననం చేసేసిన తర్వాత పోస్ట్ మార్టం అని చెప్పి మళ్ళీ ఒక నెలకి రెండు నెలలకు మళ్ళీ అవమానమే కదా అది.
తీస్తుంటారు. అవును. అవును.
దాన్ని ఎవరు తెప్పించగలుగుతున్నారు?
హ్మ్.
ఇలా ఉంటే అమ్మా అంటే మీరే చెప్పారు, మీ పంతులే చెప్పారు, మీ పండితులే చెప్తున్నారు అంటే చెప్పేటువంటి దాంట్లో మంచిని ఎవరు గ్రహించట్లా, మంచిని ఎవరు గ్రహించట్లా.
హ్మ్. తీసుకోవట్లేదు. హ్మ్.
ఆ చెప్పేటువంటి దాంట్లో వాళ్ళకి ఏదైనా నచ్చితే దాన్ని మాత్రం తీసుకుంటున్నారు మినహాయిస్తే మంచిని తీసుకోవట్లేదమ్మా. ఇక్కడ చెప్పటంలో కాదు, విని ఆచరించేటువంటి దాంట్లో డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇప్పుడు ఆయన పెట్టుకున్నాడు, మంది మాట వింది ఆవిడ, విని చివరికి మోక్షం చెందింది.
అవును. హ్మ్.
అంటే అక్కడితో ఆవిడ యొక్క కర్మ ప్రార్థన తీరిపోయింది.
పూర్తయింది. అవును.
అంటే ప్రతి మనిషికి కర్మ ప్రార్థన తీరవలసిందే. కొన్ని కొన్ని ముందే తెలుస్తాయి, మనం తెలుసుకోలేం, అర్థం చేసుకోలేం, ఆచరించలేం.
హ్మ్.
ఆచరించకపోతే ఆ ఒక్క ఫలితం అనుభవిస్తూ రావాలట్లా. అదమ్మ పరిస్థితి.
నిజంగా స్టోరీ చెప్పిన తర్వాత ఇంకా అసలు డౌట్ పూర్తిగా క్లియర్ అయిపోయింది గురువుగారు. అసలు ఇంకేమన్నా చెప్తారా అన్నట్టుగా వెయిట్ చేసినా కానీ ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. మంచి క్లారిటీ వచ్చింది ఆ స్టోరీ తర్వాత.
ఓకే అమ్మా.
Thank you గురువుగారు.